సింగరేణి కార్మికుల సొంతింటి కలను నెరవేర్చే ఆలోచనతో సెప్టెంబర్ నెల 11, 12 తేదీల్లో సింగరేణి వ్యాప్తంగా కార్మికుల అభిప్రాయ సేకరణలు నిర్వహిస్తున్నట్లు సిఐటియు రాష్ట్ర నాయకులు తుమ్మల రాసారెడ్డి తెలిపారు. ఈ మేరకు శనివారం ఐటింగ్లైన్ కాలనీలోని ప్రెస్ భవన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సిఐటియు రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల రాసారెడ్డి మాట్లాడుతూ, సింగరేణి కార్మికులకు సొంత ఇంటి కలను నెరవేర్చడానికి సింగరేణి వ్యాప్తంగా ఈ నెల 11, 12 తేదీలలో బ్యాలెట్ ఓటింగ్ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. సింగరేణిలో కార్మికుల హక్కుల సాధనకు ఆమరణ నిరాహార దీక్షకైనా సిద్ధమని అన్నారు. 2024-25 ఆర్థిక సంవత్సరం లాభాలు ప్రకటించి 35% వాటా కార్మికులకు చెల్లించాలని అన్నారు. మారుపేర్ల సమస్య తక్షణమే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. అధికారులకు చెల్లిస్తున్నట్లు అలవెన్సులపై ఇన్కమ్ ట్యాక్స్ కార్మికులకు కూడా చెల్లించాలని, ప్రతి నెల మెడికల్ బోర్డు నిర్వహించాలని, గతంలో లాగా అన్ఫిట్ ఇన్వాలిడేషన్ చేయాలని అన్నారు. క్లరికల్ టెస్ట్ నోటిఫికేషన్ ఇచ్చి ఇప్పటి వరకు టెస్ట్ నిర్వహించలేదని విమర్శించారు. అలాగే అన్ని ఏరియా కాలనీలలో మిషన్ భగీరథ, గ్రావిటీ ఫిల్టర్, వర్షాకాలాలలో అనేక కాలనీలలో వర్షపు నీరు ఇళ్లలోకి ప్రవహిస్తుందని, దీనిని నివారించాలని, రోడ్లు ఎప్పటికప్పుడు మరమ్మతులు చేయాలని అన్నారు. అలాగే పార్కుల్లో క్రీడా పరికరాలు సరిచేసి ఉపయోగించుకునే విధంగా చేయాలని డిమాండ్ చేశారు. కార్మికుల సమస్యలపై ఈ నెల 15న అన్ని జీఎం ఆఫీసుల ముందు ధర్నా నిర్వహించనున్నట్లు, ఈ ధర్నా కార్యక్రమాన్ని కార్మికులు విజయవంతం చేయాలని కోరారు.
సింగరేణి కార్మికులకు సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ విజ్ఞప్తి చేస్తున్నా. ఈ నెల 11, 12 తారీఖులలో ప్రతి మైన్ మీద సొంతిల్లు కావాలా లేదా సింగరేణి క్వార్టర్ కావాలా అనే దాని మీద రెఫరెండం పెట్టి ఒక బ్యాలెట్ బాక్స్ పెడుతున్నాం. సింగరేణి కార్మికులు ఏది కోరుకుంటే అది అక్కడ మీకు ఓటు చెప్పిస్తాం. దాని మీద గుర్తు కానీ సిగ్నేచర్ కానీ చేసి ఆ బాక్స్లో వేసుకోండి. దాని మీద సిఐటి ఒక కార్యాచరణ తీసుకుంటుంది. ఖచ్చితంగా మీరు ఏది కోరుకుంటే దానికి అండగా నిలబడుతుంది. 99% సింగరేణి కార్మికులు సొంతిల్లు రావడం కోసం సిఐటి ప్రయత్నం చేస్తుంది. రిటైర్డ్ అయిన తర్వాత మనకి ఏం డబ్బులు మిగులుతలేవు. ఇల్లు కట్టుకోవడానికి, భూములు కొనుక్కోవడానికి పోయి మనం మళ్ళా నిస్సహాయ స్థితిలో మిగిలిపోతున్నాం. కాబట్టి ఆ లక్ష్యంతో పనిచేస్తున్న మాకు అన్ని తీర్ల అండదండలు ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాం. సంఘాలకు అతీతంగా కూడా ఓటేయాలని కోరుతున్నాం. మీరు ఇచ్చిన ఓట్లను ఒక ప్రెస్ వాళ్ళ ముందు ఓపెన్ చేసి కార్మికులు కనుక ఏది కోరుకుంటే దానికోసం మళ్ళీ 15వ తారీఖు నాడు అన్ని జనరల్ మేనేజర్ ఆఫీసులు నిరసన కార్యక్రమాలు, ధర్నాలు, మెమోరాలు ఇవ్వడం జరుగుద్ది. దాంట్లో కూడా మీరు భాగస్వాములుగా అని చెప్పి సిఐటి విజ్ఞప్తిస్తున్నాం. ఇవాళ 99% ఈ 2025 లోపలనే కమిటీ పెడుతుంది, కమిటీ రిపోర్ట్ వస్తుంది. ఈ సొంతిల్లు ఇవ్వడం ద్వారా కార్మికులకు లాభమే, ప్రభుత్వానికి లాభమే, యాజమాన్య లాభమే, ఈ చుట్టుపక్కల ఉన్న సింగరేణి ప్రాంతం ఉన్న దుకాణదారులకు లాభమే, పనిచేస్తులకు లాభమే. సింగరేణి కార్మికులకు సింగరేణి ప్రాంతంలో ఇల్లు ఉండడం ద్వారా అందరికీ పని దొరుకుతుంది. అందుకనే 5 పైసల బండి కార్మికుడు ఎవ్వరు పెట్టుకోకుండానే సొంతిల్లు నిర్మించవచ్చు అని మేము 2-3 సంవత్సరాల నుంచి అందరికీ ముఖ్యమంత్రి దగ్గర నుంచి వెళ్ళి కింది స్థాయి మేనేజర్ల వరకు కూడా అన్ని యూనియన్లకు కూడా మెమోరాలు ఇచ్చినాం, అన్ని మెటీరియల్స్ సాధించినాం. ఎక్కడెక్కడ ఎంత భూమి ఉందో, ఎక్కడెక్కడ ఎన్ని క్వార్టర్లు కూల్చేటినాయో, నివాస యోగ్యంగాని క్వార్టర్లు దాదాపు 20,000 క్వార్టర్స్ ఉన్నాయి. అవన్నీ కూలగొట్టడం ద్వారా వచ్చిన భూమిని కార్మికులు ఇల్లు కట్టించని చెప్పదలుచుకున్నాం. దాదాపు 1360 ఎకరాల భూమి సింగరేణి వ్యాప్తంగా ఖాళీ ఉంది. అందులో అన్ని ఏరియాలు ఎక్కడెక్కడ ఎంత భూమి ఉందో కూడా డాటా ఇచ్చేసినాం. అందుకని ఏ ఏ కార్మికులకు ఎక్కడ ఇవ్వాలి, ఎట్లు ఇవ్వాలి, నివాసయోగ్యం కాని క్వార్టర్లు ఏం చేయాలని మొత్తం రిపోర్ట్ అంతా కూడా తయారు చేసి నిన్న చైర్మన్ మేనేజింగ్ డైరెక్టర్కి ఇచ్చిన ఇంతకుముందే మన డైరెక్ట్ పాకి ఇచ్చినాం, ముఖ్యమంత్రికి కూడా కలిసి ముఖ్యమంత్రికి విమానం ఇచ్చినాం, పొంగులేటి శ్రీనివాసరెడ్డికి ఇచ్చినాం, భట్టి విక్రమార్కకి ఇచ్చినాం, అన్ని యూనియన్లకు ఇచ్చినాం, అన్ని వీడియోలు పెట్టినాం, కార్మిక వర్గానికి కూడా తెలియపరుస్తున్నాం. అందుకని 99% సొంతిల్లు వస్తుందని నమ్మండి దయచేసి. దీన్ని రాకపోతే అన్ని యూనియన్లు కూడా సహకరించమంటున్నాం. కానీ ఒక హెచ్ఎంఎస్ లాంటి కానీ కార్మిక సంఘాలు దాన్ని తప్పుదో పట్టిస్తున్నాయి. మేమంటే యాజమాన్యం నువ్వు తొత్తివి, నువ్వు బయట మాట్లాడడానికి లోపల మాట్లాడే సంబంధం ఉండదు. నేను కార్యాచరణ చెప్పిన నీకు ఇట్లా ఇల్లొస్తుందని చెప్తున్నా, నువ్వు చెప్పు, నీకు శాతనైతే నీ యూనియన్ ఏం చేయాలనుకుంటుందో చెప్పు, నీది మంచి అనిపిస్తే నీకు సపోర్ట్ చేస్తాం. కానీ సిఐటియులు మంచిది కాదని చెప్పడానికి నువ్వే నువ్వు తప్పుడు విరిచి అన్ని కార్మికులు తప్పుదో పట్టించి యాజమాన్యానికి అనుకూలంగా చేసేది నువ్వు. క్వార్టర్ వేయాలి, ఇల్లు వేయాలి, అది కూడా చెప్పు, నువ్వు ఎట్లిస్తావో ఎట్లు ఇవ్వచ్చో చెప్పు. కానీ నువ్వు ఉట్టినే భ్రమలు చేసి ఒకరిని ఆరోపణ పెట్టి లబ్ధి పొందుతా అంటే కుదరదు. దానికి చూస్తూ సిఐటి ఊరుకోదు.
విలేకరుల సమావేశంలో ఆర్జీ అధ్యక్షులు వినయ్, కుంట ప్రవీణ్, వెంకన్న, నరసింహ, శివకుమార్, తిరుపతి, ప్రేమ్ కుమార్, రాజశేఖర్, రాజయ్య స్వామి, రాంప్రసాద్, సంపత్ తదితరులు పాల్గొన్నారు.